ప్రైజ్లాడండి. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు ప్రభునామంలో వందనాలు. మోకాళ్ల ప్రార్థన ఆగిపోయినప్పుడు మొదలుపెట్టిన పని మొండికేస్తుంది. ఆ పని ముందుకే సాగదు. అలాంటప్పుడు మనసు కృంగిపోయి ఎవరి దగ్గరకైనా వెళితే మేలు జరుగుతుందేమో అని ఎవరు ఏది చెప్పినా నమ్మి పరుగులు తీస్తూ ఉంటారు. ఫలితాల కోసం పరిశుద్ధ దేవుని యొద్దకు వెళ్ళండి కానీ టచ్ అంటూ పడగొట్టే సేవకుల దగ్గరకు వెళ్ళకండి. ఎందుకంటే దేవుడు ప్రార్థించిన వెంటనే జవాబు ఇవ్వకపోవచ్చు, కానీ మనకు అవసరమైనప్పుడు తప్పక జవాబిస్తాడు. పెద్ద సంఘాలు ఉన్నంత మాత్రాన పెద్ద సేవకులు కాదు, దేవుని చిత్తం చేయువారే గొప్ప సేవకులు. అపోస్తుల కార్యము మూడు ఆరులో అంత గొప్ప సేవ చేస్తున్న పేతురు, నా దగ్గర వెండి బంగారములు లేవు గాని యేసు నామమును మాత్రమే కలిగి ఉన్నాను, అది మాత్రమే నీకిస్తున్నా అని చెప్పి కుంటివాణ్ణి బాగు చేశాడు. సేవ అంటే త్యాగమే గాని లాభం ఆశించేది కాదు. దైవ సేవ చేసేవారికి పేదరికం కూడా దేవుడిచ్చిన లగ్జరీనే. దైవ సేవకులు దేవునికే గాని మనుషులకు కాకూడదు నౌకరి. పెద్ద సంఘాల్లో దేవుడుంటాడని చిన్న సంఘంలో దేవుడు ఉండడు అనుకోకండి. అందుకే ప్రభువు పెద్ద మంద అనలేదు గాని చిన్న మంద భయపడకండి అన్నాడు. పరిశుద్ధంగా ఉన్న నీ సొంత సంఘములో నీవు నిలబడి ఉండు. పరిశుద్ధత కలిగిన వారే దేవుని చూస్తారు గాని పడగొట్టి లేపి సంఖ్యను పెంచుకునేవారు దేవుణ్ణి చూడలేరు. బైబిల్లో ప్రసంగాలు వినండి గాని భయపెట్టి భ్రమపెట్టి ఆశ చూపే వారికి దూరంగా ఉండండి. ఎందుకంటే ఇతరులు బైబిల్ని కాపీ కొడుతుంటే ప్రభు సేవకులు కొందరు బైబిల్లో మాటలే మార్చేస్తున్నారు. ఒక భక్తుడు ఇలా అన్నాడు, బైబిల్ నిన్ను పాపానికి దూరంగా ఉంచుతుంది, పాపము నిన్ను బైబిల్కి దూరంగా ఉంచుతుంది అని. పాపాన్ని దేవుడు సహించలేడు, పరిశుద్ధతను సాతాను సహించలేడు. పాపం కోరే దేహం కన్నా ప్రార్థన కోరే హృదయమే మిన్న. పాపం విడువనంత కాలం సాతాను కూడా మనల్ని ఎడవడు. దేవుని హద్దుకున్నంత కాలం మనకు దుష్టుడు దూరంగా ఉంటాడు. కాబట్టి యాకోబు పత్రిక నాలుగు ఏడులో ఇలా వ్రాయబడి ఉంది, దేవునికి లోబడి అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఆమేన్. Thank you to watch.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి.